నిర్మల్ జిల్లాలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి క్షేత్రంలో శ్రీ శారదీయ శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. శనివారం ఏడవ రోజు అమ్మవారు కాలరాత్రి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. వేకువజామునే ఆలయ అర్చకులు, వేద పండితులు వేద మంత్రోచ్చారణల మధ్య అష్టోత్తర నామార్చన, చతుషష్ఠి ఉపచార పూజలను ఘనంగా నిర్వహించారు. అనంతరం అమ్మవారికి నైవేద్యంగా కదంబం నివేదనగా సమర్పించారు.
వాళ్ళని కోరుకుంటూ అమ్మ మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవాలి. చిన్న పలకలు
నవరాత్రుల్లో ఏడవ రోజు అమ్మవారిని కాలరాత్రిగా పూజిస్తారని ఆలయ ముఖ్య అర్చకులు బాలకృష్ణ తెలిపారు. కాల అంటే మృత్యువు, రాత్రి అంటే అజ్ఞానం. చీకటిలో మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగిస్తుంది. కావున అమ్మవారికి కాలరాత్రి అనే పేరు వచ్చింది. ఈ అమ్మవారు చాలా భయంకరంగా శత్రు సంహరిణిగా ఉంటుంది. నల్లని రూపం, పొడవాటి జడలు, కట్టిన కేశాలు, మెడలో పుర్రెలు, రక్తం తాగుతున్నట్టుగా చతుర్భుజాలతో గాడిద వాహనంతో భయం కలిగించేలా ఉంటుందని బాలకృష్ణ అన్నారు. భక్తులకు ఆమె అభయప్రదాత కాళికాదేవి, శనిగ్రహానికి అధిపతి. ఈమె తన ఒక కుడి చేతి వరద ముద్ర ద్వారా అందరికీ వరాలను ప్రసాదిస్తుందన్నారు. మరొక కుడి చేత అభయముద్రను కలిగి ఉంటుందని, ఒక ఎడమ చేతిలో ఇనుపముళ్ళ ఆయుధాన్ని, మరొక ఎడమ చేతిలో ఖడ్గాన్ని ధరించి ఉంటుందన్నారు.
చిన్న పలకలు విద్యా కమలలోచని విద్యారూప విషాదేహిమే నమస్తే. వాళ్ళని కోరుకుంటూ అమ్మ మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవాలి. చిన్న పలకలు
భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు, స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు, పోలీసులు, వైద్య బృందం ప్రత్యేక చర్యలు చేపట్టారు. అమ్మవారిని దర్శించుకునేందుకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల నుండి తరలివచ్చి తల్లిదండ్రులు తమ చిన్నారులకు ఆలయ అర్చకుల చేత అక్షర శ్రీకర పూజలు చేయించారు. అమ్మవారి దర్శనానికి గంట సమయం పడుతున్నట్లుగా అధికారులు పేర్కొన్నారు. బాసరకు చెందిన స్థానిక పంపెట్వార్ లక్ష్మీకాంత్ వ్యాపారవేత్త ఆధ్వర్యంలో మహారాష్ట్రకు చెందిన వ్యాపారులతో కలిసి అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఉచితంగా ప్రసాదాన్ని అందజేశారు. అమ్మవారిని దర్శించుకునేందుకు మహారాష్ట్రలోని పూణేకు చెందిన ముస్లిం కుటుంబ సభ్యులు అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. బాసర అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తుల సౌకర్యార్థం మహారాష్ట్రకు చెందిన నాందేడ్ జిల్లా గాడిపుర జగదీష్ మహారాజ్ తొమ్మిది రోజుల పాటు నిరంతరంగా ఉచితంగా అన్నదాన ప్రసాదం అందజేశారు.
చిన్న పలకలు.
आते ना, साल को आते हम, साल को आते पुणे से, पुणे से आए बासर, हर साल आते दस।
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. శారదీయ నవరాత్రాల సందర్భంగా బాసర క్షేత్రంలో అమ్మవారి ఏడో ఏడో రోజున ఈరోజు కాలరాత్రి అనే రూపంలో అమ్మవారు మనందరికీ దర్శనమిస్తున్నాను. ముఖ్యంగా అమ్మవారు అన్ని చీకటిని తొలగేసి జ్ఞానాన్ని అందరినీ ప్రసాదిస్తుంది కాబట్టి అమ్మవారు అభయహస్తాలతో చేతిలో ఖడ్గమాల ఉంటుంది. శత్రువుల సంహారం కోసము, అదేవిధంగా మృత్యువును జయించడం కోసం అమ్మవారు ఈ అవతారాన్ని ఎత్తారు. ఈ రోజున ఈ కాలరాత్రి అనే రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళలో ఉన్నటువంటి శని దోషం కూడా నివారణం అవుతుంది. కాబట్టి ఈరోజు తప్పకుండా అమ్మవారిని దర్శించుకొని పునీతులవుతారని చెప్పేసి.